Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గత
పొదిలి పట్టణంలో స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న కుటుంబాలకు సబ్సిడీలతో బియ్యం మరియు నిత్యావసర సరుకులు అందించే సంక్షేమ కార్యక్రమంలో భాగంగా పాత రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు అందజేస్తుంది. శనివారం నాడు పొదిలి అమ్మవారిశాల వీధిలో షాప్ నెంబర్ 22 నందు తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Syed Imamsa, TDP నాయకులు ఎర్రంరెడ్డి వెంకటేశ్వరరెడ్డి, దోర్నాల అంజిరెడ్డి, సావంతపూడి నాగేశ్వరరావు, ముల్లా కుద్దూస్, బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి బెల్లంకొండ విజయలక్ష్మి, నరసింహరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ ఆధునిక సాంకేతికతతో పౌరులకు పారదర్శకంగా సబ్సిడీ సరుకులు అందించడానికి ఈ స్మార్ట్ కార్డు వ్యవస్థను ప్రవేశపెట్టిందని, ప్రతి కుటుంబానికి ఈ నెలాఖరులోపు కార్డులు అందజేయబడతాయని ఆయన తెలిపారు.
కొత్తగా ఈ రేషన్ కార్డులు అనేవి స్మార్ట్ రేషన్ కార్డులని ఏటీఎం కార్డ్స్ మాదిరిగా ఉండేవి. ఈ కొత్తగా ఈ రేషన్ కార్డ్స్ అనేవి ఇలాంటి వాటిని ముద్రించి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ఇంతకుముందు ఉన్నట్లు ఫోటోలు అవి లేకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రాజముద్రతో అలాగే లబ్ధిదారులందరి డీటెయిల్స్తో ఒక క్యూఆర్ కోడ్ కూడా వస్తుంది. ఈ కార్డు ఎవరిది అని చెప్పేసి ఇందులో డీటెయిల్స్ ఎవరు, ఎప్పుడు రేషన్ తీసుకున్నారు, తీసుకోకుండా ఉన్నారా అనే డీటెయిల్స్తో సహా మొత్తం ఆ క్యూఆర్ కోడ్లో అన్ని డీటెయిల్స్ మనకు వస్తాయి. సో ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీని యూజ్ చేసి తయారు చేసిన క్యూఆర్ కోడ్తో ఉన్న కార్డ్స్ని లబ్ధిదారులకు చేరవేర్చాలి, అందజేయాలనే ఉద్దేశంతో ఈ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది జిల్లా వ్యాప్తంగా మనము ఈరోజు ప్రారంభిస్తున్నాము. అందులో భాగంగా మన మండలంలో ఇక్కడ ఈ ప్రోగ్రాం పెట్టి స్టార్ట్ చేస్తాం. ఈ కార్డ్స్ అనేవి ఎఫ్పి షాప్ డీలర్స్ ద్వారానే లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఎఫ్పి షాప్కి ఒక సచివాలయ ఉద్యోగిని ట్యాగ్ చేయడం జరిగింది. ఆ సచివాలయ ఉద్యోగి ఎఫ్పి షాప్ డీలర్ ద్వారా కార్డ్స్ అనేవి లబ్ధిదారులకు చేరవేస్తారు. సో ఇక్కడ ఇప్పుడు మనము ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేసిన తర్వాత మండలంలోని అన్ని ఎఫ్పి షాపుల వద్ద కన్సర్న్ సచివాలయ ఉద్యోగి ద్వారా ఈ కార్డుల పంపిణీ అనేది జరుగుతుంది. సో మన మండలంలో మొత్తము 18,198 కార్డ్స్ వచ్చాయి మనకి. మొత్తం అందరి లబ్ధిదారులకు కార్డ్స్ వచ్చాయి. అన్ని నెక్స్ట్ 3-4 డేస్లో పంపిణీ చేయడం జరుగుతుంది.
క్యూఆర్ కోడ్ అనేది తయారు చేసి ఆ స్మార్ట్ కార్డు తయారు చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మనము రేషన్ షాపుకి పోతే వెంటనే ఇప్పుడు ఏటీఎం లాగా, ఫోన్పే లాగా అట్లా క్యూఆర్ కోడ్ లాగా వస్తుంది. ప్రజలందరికీ కూడా ఇప్పుడు అది ఏటీఎంలు ఇవన్నీ తెలుసు కాబట్టి అవగాహన కూడా చాలామంది తెలిసిన విషయం కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయం తెలుసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఈ ప్రోగ్రాము మన ఎంఆర్ఓ గారు పొదిలి మండలంలో స్టార్ట్ చేశారు. రేపు నుంచి ప్రతి సచివాలయంలో ఉద్యోగుల చేత ఆ ఏరియా నాయకుల్ని పిలిపించి ప్రతి సచివాలయంలో, ప్రతి వార్డులలో ప్రతి అందరి నాయకులు వచ్చేటట్టుగా ప్రజలకు అందాలని చెప్పి ఈ కార్యక్రమం మన ఎంఆర్ఓ గారు స్టార్ట్ చేశారు. ఇది అందరూ కూడా ప్రజలు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
వ్యవహారం అనేది ఇంతకుముందు బండ్లు పెట్టి ఇస్తా పోదు, డోర్ టు డోర్ ఇస్తున్నారు. ఆ రోజు కొంతమందికి అందుతున్నాయి, కొంతమందికి అందుతున్నాయి ఉద్దేశంతో గవర్నమెంట్ రాగానే వ్యవస్థను మార్చి డీలర్స్ ఎక్కడ పాయింట్ ఉందో ఆ పాయింట్కి పోయి అందరికీ అందేటట్టుగా 1వ తారీఖు నుంచి 15 తారీఖు దాకా ఇస్తున్నారు.
ఏం చెప్పలేదు, ఎగదెమ్ముతున్నారు సరిగ్గా ఇవ్వటం లేదని చెప్తారు.
తర్వాత ఒక 26, 27, 8 తారీఖులు కూడా వికలాంగులు కానీ వృద్ధులు కానీ వయసు 70 ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా ఇళ్ళ దగ్గరికి ఎత్తపోయి ఇచ్చేటట్టు కూడా ఏర్పాటు చేశారు మన ముఖ్యమంత్రి గారు.
మీ మీద కాదు, డీలర్ల మీద, అది మీ మీద. 4 రోజులు 4 రోజులు రాకుండా అయిపోయినాయి అని అంటారు. రత్నం అంటాను, రత్నం అంటాడు.
అదేవిధంగా కూడా అందరికీ కూడా లబ్ధి చేకూర్చేట్టు చేశారు. అదేవిధంగా ఇప్పుడు కూడా స్మార్ట్ కార్డు అని కూడా ఒకటి తయారు చేశారు. ఈ స్మార్ట్ కార్డు ద్వారా కూడా మనం ఎక్కడున్నా కానీ ఏం చేసినా కానీ దాని ద్వారా అన్ని విషయాలు తెలుసుకోవచ్చు. ఎంఆర్ఓ గారు అన్ని విషయాలు గారు చెప్పారు. దీన్ని బట్టి మనం అందరూ తెలుసుకో. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
స్మార్ట్గా స్మార్ట్ కార్డు ఒకటి ఇచ్చారు. ఈ మన ఎన్డీఏ కూటమిలో భాగంగా సాంకేతికత, తర్వాత ఇంజనీరింగ్ వ్యవస్థలో భాగంగా ఏవైతే ప్రతి డిపార్ట్మెంట్లో మార్పులను తీసుకొని వచ్చే భాగంలో ఈ మనకి రేషన్ కార్డు, ఈ స్మార్ట్ కార్డు విధానం కూడా తీసుకొని వచ్చారు. ఏటీఎం లాగా ఉంది ఇది, చక్కగా ప్యాకెట్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. వినియోగదారుల వ్యవహారాలు, ఆహారము మరియు పౌర సరఫరాల శాఖ అని చెప్పి దీని మీద పెట్టి మనకు ఒక ఐడి కార్డు నెంబర్ ఇచ్చి, తర్వాత బియ్యం కార్డు నెంబరు, బియ్యం కార్డు ఏ రకమైనది ఇందులో ఉంచడము, కుటుంబ పెద్ద పేరు ఒకటి, తర్వాత వారు పుట్టిన తేదీ, వయస్సు, కుటుంబంలో ఉన్న వాళ్ళ లింగం అంటే మేలా ఫిమేలా అని చెప్పి, తర్వాత కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు అని చెప్పి, దుకాణంకి సంబంధించిన ఐడి నెంబరు ఇందులో పెట్టారు, దుకాణం చిరునామా ఇందులో పెట్టారు, వెనకొచ్చేసరికి కుటుంబ సభ్యుల వివరాలు ఇందులో పెట్టారు. అంటే ఆధార్లో మనం ఏవైతే నమోదు ఉన్నాయో అలాగే ఇక్కడ ఒక రేషన్ కార్డు ఐడి నెంబరు ఇందులో ఇంక్లూడ్ చేసి, అంతేకాకుండా క్యూఆర్.